తర్వాత ఆధ్యాత్మికత అనేది కూడా వ్యాపారానికి, సంపద సృష్టికి ఉపయోగపడుతుందని అందరికీ తెలిసొచ్చింది. అంతేకాదు, దేశమంతా ఆధ్యాత్మిక విప్లవం ఒకటి చోటు చేసుకుందని కూడా అంటున్నారు. దానికి రుజువులు కూడా కనిపిస్తున్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి ఇవాళ చెప్పొచ్చు. అదే అయోధ్య రామాలయం ప్రభుత్వానికి పన్ను రూపంలో నాలుగు వందల కోట్ల రూపాయలను కట్టడమే. అంతేకాదు, ఈ ఆధ్యాత్మిక టూరిజం అనేది ఇప్పుడు కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఉన్నదే. అయితే ఇప్పుడు అదే గేరు మార్చింది, కొత్త శిఖరాలకు చేరబోతోంది. దీనికి కారణం ఏంటి అంటే ఈ స్టోరీ చూడండి, మీకే అర్థమవుతుంది.
దేశమంతటా ఆధ్యాత్మిక పవనాలు, భారీగా పెరిగిన ఆదాయాలే అందుకు సాక్ష్యం. నాలుగు వందల కోట్ల పన్ను కట్టేసిన శ్రీరామ జన్మభూమి ట్రస్ట్. గత కొన్ని సంవత్సరాలుగా టూరిజం తీరు మారుతోంది. అయితే దీనికి స్పష్టమైన సంకేతాలు, నిదర్శనాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. తాజాగా శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలను పన్ను రూపంలో ప్రభుత్వానికి చెల్లించడం సంచలనం కలిగిస్తోంది. ఈ పన్ను అంతా కూడా రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మధ్యలో వచ్చిన ఆదాయంపై కట్టినది కావడం విశేషం. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ తర్వాత ఈ ప్రాంతానికి భక్తుల రాక క్రమంగా పెరిగింది. మహాకుంభమేళా తర్వాత అది తారాస్థాయికి చేరింది. ఈ కుంభమేళా జరిగిన రోజుల్లో అయోధ్య రామాలయాన్ని దర్శించిన వారి సంఖ్య ఏకంగా కోటి ఇరవై ఆరు లక్షలకు చేరింది. గత ఏడాదిలో అయోధ్యకు వచ్చిన సందర్శకుల సంఖ్య పదహారు కోట్లు కాగా వారిలో రామాలయాన్ని దర్శించింది ఐదు కోట్ల మంది. ఒక అయోధ్య మాత్రమే కాదు, దేశమంతటా కూడా ఆధ్యాత్మిక పవనాలు వీస్తున్నాయని వివిధ పుణ్యక్షేత్రాలకు వస్తున్న భక్తుల సంఖ్య చెప్తోంది. గత పదేళ్లలో ఈ తరహా ట్రెండ్ మరీ పెరిగిపోయింది. ఈ కాలంలోనే కేంద్రం దేశవ్యాప్తంగా హిందూ పుణ్యక్షేత్రాల కోసం దాదాపు నూట ఇరవై బిలియన్ డాలర్లను ఖర్చు పెట్టింది. కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధానమంత్రి మోదీ ప్రారంభించగా రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికే ఇక్కడ పదమూడు కోట్ల మంది భక్తులు సందర్శించారు. గతంలో ఏడాదికి డెబ్బై లక్షల మంది కాశీని దర్శించుకునేవారు. అలాంటిది నాలుగేళ్లలోనే పదమూడు కోట్ల మంది భక్తులు విచ్చేశారంటే ఇక్కడి టెంపుల్ టూరిజం ఏ స్థాయిలో పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇంతగా టెంపుల్ టూరిజం పెరగడానికి కారణం భారతీయ ఆలయాల నిర్మాణ శైలితో పాటు తరతరాలుగా కాపాడుకుంటోన్న నమ్మకం. అద్భుతమనిపించే రీతిలో ఉన్న ఆలయాల సందర్శన కేవలం భక్తి భావన మాత్రమే కాదు, చరిత్రను సందర్శించే ఓ సంజీవ యాత్రలుగా కూడా చూస్తారు. అందుకే మన తిరుమల ఆలయానికి భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ఏడాది పొడవునా గోవింద నామస్మరణలో మునిగితేలే తిరుమల గిరులను సందర్శించని భక్తులు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఒడిశాలో పూరి జగన్నాథుని ఆలయం రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది.
అలానే చార్ధామ్ యాత్ర కానీ వైష్ణోమాత ఆలయం కానీ స్థానికులనే కాకుండా ఇతర రాష్ట్రాల భక్తులను ఆకట్టుకుంటూ ఉంటాయి. అదే సమయంలో భక్తులు ఇచ్చే కోట్లాది రూపాయల కానుకలతో సంపదని కూడా సృష్టిస్తున్నాయి. మన ఆలయాలను సందర్శించినప్పుడు కలిగే భావనను కొలవడానికి ఓ పారామీటర్ అనేది ఉండదు. నదుల పక్కన ఆలయాలు, ఆలయాల పక్కన పుష్కరుణులు, ధార్మికత ప్రబోధించే సన్యాసులు, ఇదంతా కలగలిపి భారతదేశ ఆలయాల సందర్శన అనేది ఎవరికైనా ఓ మధురానుభూతిని కలుగజేస్తుంది. దైవశక్తిని ప్రసరించే ప్రదేశాలుగా మాత్రమే కాకుండా గుళ్ళంటే అసలైన శక్తి కేంద్రాలుగా తెలుసుకుంటున్నారు. గతంలో ఈ తీరు కొంత నడి వయస్కులకు, వృద్ధతరం వరకు మాత్రమే పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు నగరాల్లోని యువత తీరు కూడా మారిపోయింది. జనరేషన్ జెడ్గా పిలిచే ఈ టీనేజర్లు ఎక్కువగా దేశంలోని దేవాలయాలనే తమ డెస్టినేషన్ ప్రాంతాలుగా ఎంచుకుంటున్నారు. స్పిరిచువల్ టూర్లు చేస్తున్నారు. దీంతో ఆ మేరకు ప్రభుత్వాలు కూడా దేవాలయాల పునర్నిర్మాణం, సదుపాయాల కల్పన, ప్రచారంపై ఖర్చు పెట్టడం ఆధ్యాత్మిక టూరిజానికి ఆసరా ఇస్తోంది. భారత ఆర్థిక వ్యవస్థలో ఏడు శాతానికి సమానమైన ఆదాయం టూరిజం నుంచి వస్తోంది. రెండు వందల బిలియన్ డాలర్ల మేర ఆదాయం సమకూర్చుతోన్న ఈ రంగంలో ఆధ్యాత్మిక పర్యాటకం ప్రధాన పాత్ర పోషించబోతోంది. టెంపుల్ టూరిజం, డివైన్ టూరిజం పేరు ఏదైనా సరే ఈ తరహా భక్తుల తాకిడి వేలాది మందికి ఉపాధి కలిగిస్తోంది. హోటల్స్, ఫుడ్ స్టాల్స్, గైడ్స్ సహా ఇతరత్ర రంగాల్లో ఉత్సాహం నింపుతోంది. రెండు వేల పద్నాలుగు తర్వాత కేంద్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో భక్తుల కోసం ఆధ్యాత్మిక వారసత్వ పరంపర పేరుతో నలభై ఆరు ప్రాజెక్టులు చేపట్టింది. ఇక ఈ రంగంలో వృద్ధి పదహారు శాతానికి పైగా ఉండొచ్చని ఓ అంచనా. రెండు వేల ముప్పై మూడు నాటికి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. అయితే కుంభమేళా జరిగిన తీరు చూసిన తర్వాత ఈ అంచనా చాలా తక్కువ అనిపించక మానదు.